Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పెళ్లిళ్ళు, శుభకార్యాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మహిళలు మ్యాచింగ్ బ్లౌజ్కు మగ్గం వర్క్ చేయించడం సహజం. అయితే వివిధ రకాల డిజైన్లలో వర్క్ చేయిస్తూ ఉన్నారు. ఒక బ్లౌజ్ డిజైన్ వర్క్ చేయాలంటే మగ్గంపై ఒక రోజు పడుతుంది. అదే మిషన్పై చేస్తే రెండు గంటల్లో పూర్తవుతుందని స్రవంతి చెబుతున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన స్రవంతి ఆవిడ బొటిక్స్ వర్క్ చేస్తూ మరో నలుగురికి ఉపాధిని కల్పిస్తున్నారు. అయితే మగ్గంపై వర్క్ చేయడంతో అనుకున్న సమయానికి కస్టమర్లకు బ్లౌజ్ ఇవ్వలేకపోయారు. దీంతో ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ నుంచి రుణం తీసుకుని మిషన్ కొనుగోలు చేశారు. ఒక బ్లౌజ్పై డిజైన్ వర్క్ మగ్గంపై వేస్తే ఒక రోజు అయ్యేది, మిషన్పై వేస్తే రెండు గంటల్లో పూర్తవుతుందని బొటిక్ వర్క్ నిర్వాహకురాలు స్రవంతి చెప్తున్నారు. ఐదు లక్షల రూపాయలు పెట్టి ఈ కంప్యూటర్ మిషన్ తీసుకువచ్చారు. ఇందులో మనం ఏ డిజైన్ అయినా ముందుగా సెలెక్ట్ చేసుకుని దాని కలర్ దారాలు ఇచ్చేస్తే ఆ వర్క్ తొందరగా అయిపోతుంది. ఒక బ్లౌజ్పై మామూలు వర్క్ చేయాలంటే మగ్గంపై వేస్తే ఒక రోజంతా పడుతుంది. అదే మిషన్పై వేస్తే గంటన్నర రెండు గంటల్లో పూర్తయిపోతుంది. దీంతో మా వద్ద కుట్టు మిషన్ కుట్టడానికి నలుగురు వర్కర్లు ఉన్నారు. కంప్యూటర్ ద్వారా జాకెట్ పీసులపై డిజైన్ వేస్తాం, మేమే జాకెట్స్ కుట్టి ఇస్తాం. నాతో పాటు మరో నలుగురు వర్కర్లు కూడా ఉపాధిని పొందుతూ ఉన్నారు. మనం చూస్తున్న బ్లౌజ్పై చిన్న వర్క్ ఉంటే వందల రూపాయలు, బ్లౌజ్ అంతా పూర్తిగా వర్క్ ఉన్నప్పుడు మూడు నుంచి మూడున్నర వేల వరకు డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. అదే చెయ్యి పైన చేసినప్పుడు మూడు వేల నుంచి మొదలుకొని పదివేల వరకు వర్క్ ఉంటుంది. మగ్గంపై హెవీ వర్క్ ఉంటే మూడు నాలుగు రోజులు పడుతుంది. అయితే వర్కర్స్ను నమ్ముకుంటే చెయ్యిపై చేసేటప్పుడు ఇన్ టైంలో కస్టమర్లకు ఇవ్వలేకపోతున్నాం. దీంతో మిషన్ మీద మనం కస్టమర్కు చెప్పిన టైంలో డెలివరీ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మిషన్ వర్క్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నామని స్రవంతి అంటున్నారు. ప్రస్తుతం రోజు ప్రస్తుతం రోజువారీ ఖర్చులు పెరగడంతో కుటుంబ పోషణ అంతా భర్త తెచ్చిన ఆదాయం మీద రోజు గడవాలంటే కాస్త కష్టంగానే ఉంటుంది. అలా కష్టాలు పడకూడదని ఎల్ఎస్ఎం అనే సేవా స్వచ్ఛంద సంస్థ మిడిల్ క్లాస్ మహిళలు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు బతకడానికి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతోంది. ఇదిలా ఉంటే ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో ఎల్ఎస్ఎం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మహిళలకు కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు ఫ్రీగా సర్టిఫికేట్ అలాగే కుట్టు మిషన్ కూడా ఇస్తున్నారు. ఎల్ఎస్ఎం అనే స్వచ్ఛంద సంస్థ కనీసం నెలకు పది నుంచి ఇరవై వేల వరకు సంపాదించుకోవచ్చు. ఈ సంస్థను ఇరవై సంవత్సరాలు బట్టి నడుపుతూ ఉన్నారు. రోజువారీ పొట్ట గడవాలంటే మిడిల్ క్లాస్ వాళ్లకు చాలా ఇబ్బంది కలుగుతుంది. భర్త తెచ్చిన సంపాదన మీద ఆధారపడమే కాకుండా మహిళలు కూడా భర్తకు సంపాదనతో పాటు తన సంపాదన కూడా ఉంచాలని ఆలోచించి ఎల్ఎస్ఎం అనే స్వచ్ఛంద సేవా సంస్థ కుట్టు మిషన్ ట్రైనింగ్ శిక్షణ ఇస్తోంది. ఈ శిక్షణ ఆరు నెలల పాటు ఇస్తారు. ఒక బ్యాచ్కి పన్నెండు మందిని తీసుకుంటారు. ఆ బ్యాచ్లో లేడీ టైలరింగ్ టీచర్ ద్వారా క్లాసులు చెప్పిస్తూ ఉంటారు. ఆరు నెలల తర్వాత వాళ్ళకు సర్టిఫికేట్ అలాగే కుట్టు మిషన్ ఫ్రీగా అందిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.